హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఏపీలో DSC తీస్తామని ఆల్రెడీ అంటున్నారు కదా ఫ్రెండ్స్, కానీ కొంచెం లేట్ అవుతుందని చెప్తున్నారు. సో ఎవరు కూడా దిగులు పడిపోకుండా ఇంకా లేట్ అవుతుందా అని ఆందోళన చెందకుండా ఇప్పటి నుంచే మీరు బాగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే DSCకి అనేది మంచిగా స్కోర్ చేసి జాబ్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే TET DSC అనేది వేరు వేరు అని అందరికీ తెలుసు. DSCలో 10% మాత్రమే TET ఉంటుంది. అలాంటిది TET పేపర్స్ మొన్న ఎంత కఠినంగా ఇచ్చారో అందరికీ కూడా తెలుసు. అలా అదే DSC paper ఇంకెంత కష్టంగా ఇస్తారో ఆలోచించండి. సో ఈ టైము అందరూ కూడా మంచిగా ఉపయోగించుకొని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఈ దేనికి ఇంకా DSC ఎంత లేట్ చేస్తారో, ఎప్పుడు వస్తుందో, ఎన్ని రోజులు ఇస్తారో అన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి బాగా చదివినట్లయితే ఖచ్చితంగా అందరూ గుడ్ స్కోర్ సాధించి జాబ్ సాధించగలరు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ వాళ్ళకి TET అనేది తీశారు కదా. సో ఈ TET కానీ DSC కానీ ప్రిపరేషన్ మనం స్టార్ట్ చేయాలంటే కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి. అంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ అనేది ఏం చదవాలి, మెటీరియల్స్ అనేవి ఏం తీసుకోవాలి, ఏ పబ్లికేషన్స్ తీసుకోవాలి, లేకపోతే టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ ఎక్కడ సేకరించుకోవాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వాటి గురించి చెప్పే ముందు ముందుగా నా దగ్గర కొన్ని పీడిఎఫ్లు ఉన్నాయి కదా, అవి ఏంటో చెప్పేస్తాను. తెలంగాణ వాళ్ళకి కాదండి, ఇవి ఏపీ DSC వాళ్ళకి. తెలంగాణ వాళ్ళకి సంబంధించి నేను ఇప్పుడు రాయడం స్టార్ట్ చేశాను. సో ఇంగ్లీష్ అనేది రాస్తున్నాను, ఒక 2-3 డేస్లో కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిన వెంటనే మీకు కూడా పెట్టడం జరుగుతుంది. ఇవి మొత్తం కూడా ఏపీ DSC వాళ్ళకి. ఇందులో తెలంగాణ వాళ్ళకి ఉపయోగపడే ఏంటంటే మెథడ్స్ ఒకటి, తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, సైకాలజీ, ఇవన్నీ కూడా తెలంగాణకి ఏపీకి సేమ్. తర్వాత general maths, general English, తర్వాత జనరల్ మ్యాథ్స్ ఉంది కదా. సో ఈ రెండు కూడా మీకు ఉపయోగపడుతుంది. మిగతాదంతా ఏపీ టెక్స్ట్ బుక్ సంబంధించి కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడవు. సో నేను చెప్పినవి మాత్రం మీకు ఉపయోగపడతాయి. మీకు సంబంధించి ఇంగ్లీష్ కానీ, టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్ కానీ, టెక్స్ట్ బుక్ తెలుగు గ్రామర్ కానీ ఇవన్నీ రాయడం నేను స్టార్ట్ చేశాను. ఎలాగో 2-3 డేస్లో ఇంగ్లీష్ అనేది కంప్లీట్ అవుద్ది. కంప్లీట్ అయిన వెంటనే చెప్తాను. ఇప్పుడు ఏపీ DSC సంబంధించి ఇవి ఏంటంటే టెక్స్ట్ బుక్స్ 3rd నుంచి 9th వరకు న్యూ సిలబస్, 10th అనేది old syllabus. Telugu English 3rd నుంచి 10th వరకు text book grammar topic wise రాయడం జరిగింది. Telugu 120 rupees, English 100 rupees. EVS 3rd, 4th, 5th అంటే సైన్స్ అండ్ సోషల్ రెండు కలిపే ఉంటాయి, 40 రూపీస్. తర్వాత 6th, 7th, 8th science 100 rupees. 8thలో physics మళ్ళీ బయాలజీ వేరువేరుగా ఉంటుందంటే ఉంటుంది. సో ఆ రెండు కూడా కలిపే రాశాను, 100 rupees. Social 6th, 7th 85 rupees. English grammar చెప్పాను కదా, జనరల్ గ్రామర్ అనేది తెలుగు ఎక్స్ప్లెనేషన్తో తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఇంగ్లీష్ కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది, 160 rupees. Maths general కూడా సేమ్, అంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా షార్ట్ కట్లో ఎలా చేయాలి, ఎందుకంటే అక్కడ ఎగ్జామ్స్లోని టైం ఇంపార్టెంట్ కాబట్టి ఎలా షార్ట్ కట్లో చేయాలనేది ఇక్కడ మొత్తం ఈ జనరల్ మ్యాథ్స్లో ఉంటుంది. నేను షార్ట్ వీడియోలో పెట్టిన సమ్స్ అన్నీ కూడా జనరల్ మ్యాథ్స్లో చాలా ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో చదివేటట్టు ఉంటాయి. ఈ రెండు కూడా తెలంగాణ వాళ్ళకి ఉపయోగపడతాయి. తర్వాత తెలుగు కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రైటర్స్ అంటే ప్రతి లెసన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రచయిత ఎవరు, రచయిత యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి, ఇలా ప్రతిదీ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రాయడం జరిగింది. తర్వాత మెథడ్స్, ఈ మెథడ్స్ తెలంగాణ వాళ్ళకి కూడా సేమే ఉంటాయి కాబట్టి ఇవి మీరు తీసుకోవచ్చు friends. Telugu method 60 rupees, English method and literature 90 rupees. Try method తెలుసు కదా, ఎస్జిటి వాళ్ళకి ఉంటుంది. Science, social, maths 150 rupees. తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 150 రూపీస్. సో ఈ మెథడ్స్, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది నేను అకాడమీ బుక్స్ నుంచి అయితే రాయలేదు, అందరికీ తెలుసు. 2016 నుంచి 22 మధ్యలో బుక్స్ అన్నారు. సో అన్ని గ్యాదర్ చేసి రాయడం కన్నా ఏదో ఒక పబ్లికేషన్ తీసుకొని, సో ఒక పబ్లికేషన్ అంటే అన్నీ ఇస్తారో ఎవరో తెలియదు కాబట్టి నేను ఒక 2-3 పబ్లికేషన్ సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇవి అలా ప్రిపేర్ చేశాను. తర్వాత text book maths third class నుంచి 10th class వరకు ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ఉన్న ఎవ్రీ ప్రాబ్లం ప్రొసీజర్తో ఉంటుంది. 10th వరకు. 10th క్లాస్లో ఓన్లీ రిలేటెడ్ టాపిక్స్ రాసాను, అంటే ట్రిగనోమెట్రిక్ ఒకటి, రేట్లు ఒకటి, రెండు తప్ప 10th class మిగతా అన్నీ రాసేసాను. సో థర్డ్ నుంచి 10th వరకు మొత్తం కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎవ్రీ ఎక్సర్సైజ్లో ఎవ్రీ ప్రాబ్లం ప్రొసీజర్తో ఉంటుంది. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ, నార్మల్ మ్యాథ్స్ వాళ్ళు కానీ, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. 225 రూపీస్. తర్వాత ఇంగ్లీష్ రైటర్స్ థర్డ్ నుంచి 10th వరకు 25 రూపీస్. సోషల్ 8th class తెలుసు కదా, జోగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్ అన్నీ వేరువేరుగా ఉన్నాయి. సో ఆ మూడు కలిపి 85 రూపీస్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే TET అండ్ DSC, Telangana వాళ్ళకి TET, ఏపీ వాళ్ళకి DSC అని తీయడం జరిగింది కదా. సో అంటే DSC ఇంకా ఇవ్వలేదు, కానీ తొందరలో తీస్తా అంటున్నారు. కానీ DSCకి ముందే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే 4 పాయింట్స్. ఫస్ట్ ఏమో text books, second materials, third time table, fourth ఏమో practice bits books. First text books. Text books అనేవి TETకైనా DSCకైనా సరే అకాడమీ బుక్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ప్రెజెంట్ ఇయర్ ఏమైతే ఉందో ఆ ఇయర్కి సంబంధించి ఇప్పుడు 23, 24 బుక్స్ ఉంటాయి కదా, అవి చదువుకోవాలి. ఏపీ వాళ్ళు DSCకి అయితే థర్డ్ నుంచి 9th వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, 10th అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్స్. తెలంగాణ వాళ్ళు అయితే DSCకైనా TETకైనా సరే ఇప్పుడు ప్రెజెంట్ టెక్స్ట్ బుక్స్ మీకు ఏమైతే ఉన్నాయో అవి చదువుకోవాలి. అందులో ఎస్జిటికి అయితే ఏపీ అయినా తెలంగాణ అయినా సరే 8th వరకు ఎస్జిటి వాళ్ళకి లైన్ టు లైన్ చదివి 9th 10th related topics చదవాలి. అదే ఎస్ఏ వాళ్ళకైతే 6th నుంచి 10th వరకు చదువుకొని ఇంటర్ లెవెల్లో వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. సో టెక్స్ట్ బుక్స్ అనేవి మొత్తం కూడా గ్యాదర్ చేసుకోవాలి. మనం ఏదన్నా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే ఇది ఉంది ఇది లేదని అనుకోకూడదు. టెక్స్ట్ బుక్స్ అనేది మీరు మొత్తం టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే జెరాక్స్ తీసుకోవాలి, ఇలా చేసుకోవాలి. తర్వాత మెటీరియల్స్ అంటే ఏదో పబ్లికేషన్ అని నేను చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు పబ్లికేషన్స్ ఎలా ఉంటున్నాయంటే నేను ఏది సజెస్ట్ చేయలేకపోతున్నాను. పైన ఇండెక్స్లో మొత్తం టాపిక్స్ అన్నీ బాగానే కవర్ అయ్యి ఉంటుంది, కానీ లోపల టాపిక్స్లో మాత్రం కొన్ని కొన్ని పాయింట్లు ఇవ్వట్లేదు, కొన్ని కొన్ని టాపిక్స్ ఇవ్వట్లేదు. సో అలా ఇవ్వకుండా 500 600 పెట్టేసి మెటీరియల్ పెట్టేసి కొనుక్కున్నా సరే మనకి వేస్ట్ ఆఫ్ మనీ, అనవసరంగా ఆ మెటీరియల్ టెక్స్ట్ బుక్లు వదిలేసి ఆ మెటీరియల్ చదివారంటే అనవసరంగా మార్క్స్ అన్నీ పోతాయి. సో మెటీరియల్స్ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో టైం ఎక్కువగా ఉంటే, ఒకవేళ టైం తక్కువగా ఉంటే టెక్స్ట్ బుక్స్ చదివేసుకోండి. ఒకవేళ ఇప్పుడు DSC prepare అయ్యే వాళ్ళకి టైం ఎక్కువగా ఉంది కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు సైన్స్ అయితే పాయింట్ వైజ్, లెసన్ వైజ్ ప్రతి పాయింట్ వైజ్ రాసుకుంటాం కదా, అట్లా మెటీరియల్లో కూడా అలానే ఇస్తారు. టెక్స్ట్ బుక్లోని పేజెస్ ప్యారల్ వైజ్ ఉంటుంది కాబట్టి మన మైండ్ చదివేటప్పుడు యాక్సెప్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే చదివేటప్పుడు అందులో అండర్లైన్ చేసుకుని చదువుతాం. అలానే పాయింట్ వైజ్ ఉందంటే ప్యారల్ వైజ్ ఉన్న దాన్ని చదివే కన్నా పాయింట్ వైజ్ ఉన్న దాన్ని చదివేటప్పుడు మన మైండ్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఫాస్ట్గా యాక్సెప్ట్ చేస్తుంది, అంటే దాన్ని బాగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. సో అందుకని చెప్పి టైం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టైంని మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే మీరు ప్రతిదీ ఇప్పుడు నేను ఇప్పుడు ప్రిపేర్ చేశాను కదా, Telugu, English, science, social, methods ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే నేను నా మెటీరియల్ తీసుకుంటే మీకు ఇది సేవ్ అయిపోద్ది, టైం సేవ్ అయిపోద్ది, ఈజీగా చదివేసుకోవచ్చు. ఒకవేళ లేదు మేము మా అంతటి మేము రాసుకుంటాం అనుకున్న వాళ్ళు చెప్తున్నాను నేను, ప్రతిదీ కూడా మీరు ప్రతి సబ్జెక్ట్ కూడా ఇలా నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల మీకు ఎంత బాగా ఉపయోగపడుతుంది అంటే 10 టైమ్స్ చదివి కన్నా ఒకసారి రాస్తే అంత బాగా రాసింది గుర్తుంటుందంట. అంటే ఒక్కసారి రాసింది 10 టైమ్స్ చదవడంతో సమానం అని అర్థం. అంటే రాస్తే ఎంత ఎక్కువగా గుర్తుంటుందో మీరు ఆలోచించండి. ఒకవేళ పిల్లలతో ఇబ్బంది పడే వాళ్ళు, వేరే వర్క్స్ చేసుకుంటున్న వాళ్ళు, ఖాళీ లేదు అనుకున్న వాళ్ళు నా మెటీరియల్స్ తీసుకుంటే ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు. కొత్తగా ఉన్న వాళ్ళు అయితే తీసుకుంటే మీకు బాగా టైం సేవ్ అవుతుంది. లాస్ట్లో క్విక్ రివిజన్ ఉంటుంది చూడండి, లాస్ట్లో రివిజన్ చేస్తారు చూడండి, ఆ రివిజన్లో ఇలాంటి మెటీరియల్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఏ పబ్లికేషన్ అయితే సజెస్ట్ చేయను, కానీ ఖాళీ ఉంటే మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే ఇలా నాలా ప్రిపేర్ చేసిన వాళ్ళ దగ్గర లేకపోతే నా దగ్గర తీసుకుంటే మీకు టైం బాగా సేవ్ అవుతుంది. తర్వాత time table అనేవి ఇంటి దగ్గర పిల్లలతో ఉండి పనులు చేసుకున్న వాళ్ళు ఒకలాగా ఉంటుంది, తర్వాత వేరే వర్క్స్ చేసుకున్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, తర్వాత రోజంతా స్టడీ చేసే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. సో మీరు రోజులో ఎంత టైం పడుకుంటున్నారు, ఎంత టైం తింటున్నారు, ఎంత టైం పనులు చేసుకుంటున్నారు, ఎంత టైం వేరే వేరే వర్క్స్ కేటాయిస్తున్నారు, లేకపోతే ఓన్లీ చదువుకున్న వాళ్ళైతే ఎంత టైం చదువుకోవాలి, ఇదంతా కూడా ప్రాపర్గా రోజులో 24 అవర్స్లోని ఎంత టైం మీరు చదవాలనుకుంటున్నారో అదంతా మీకు ఒక అవగాహన ఉండాలి. సో ఇంత టైం పని చేసుకుంటాం, ఇంత టైం చదువుకుంటాం అని ఒక time table వేసుకోవాలి. తర్వాత ఆ టైం టేబుల్లో కూడా ఏ సబ్జెక్ట్ ఎలా వేసుకోవాలి. ఇప్పుడు అంటే మనకు టఫ్గా ఉన్న సబ్జెక్ట్ ఎక్కువ టైం కేటాయించేసి, ఈజీగా ఉన్న సబ్జెక్ట్ తక్కువ టైం కేటాయించి ఇలా ఉండకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మార్క్స్ని బట్టి టైం టేబుల్ మనం టైం టేబుల్ వేసుకోవాలి. అంతే తప్ప టఫ్గా ఉంటే మనం అది రోజంతా అదే చదివి ఈజీగా ఉంటే చదవడం మానేస్తే అక్కడ స్కోర్ తగ్గిపోద్ది. ఈజీగా ఉన్న దాంట్లోంచి అప్పుడు స్కోర్ అంతా పోతుంటుంది. సో మనం ఏం చేయాలంటే ప్రతిదీ కూడా మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంగ్లీష్ టఫ్గా ఉండొచ్చు, తెలుగు కొంచెం ఈజీగా ఉండొచ్చు. అలాగని చెప్పి ఇంగ్లీష్కి 6 గంటలు వేసి తెలుగు 2 గంటలు వేసేస్తే ఈ తెలుగులో మార్క్స్ అన్నీ పోతాయి. ఏదైతే ఈజీగా లైట్ తీసుకుంటామో అక్కడి నుంచి మార్క్స్ అన్నీ పోతాయి. సో అలా ఉండకుండా ఈ రెండింటికి సేమ్ మార్క్స్ను ఇంగ్లీష్కి 5 గంటలు కేటాయిస్తే తెలుగుకి కూడా 5 గంటలు కేటాయించాలి. అలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. డైలీలో సమాన టైం టేబుల్ అని ఉండదు, అది మార్క్స్ని బట్టే ఉండాలి. సో అంతగా టఫ్గా ఉన్న సబ్జెక్ట్ ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే ఈజీగా ఉన్న సబ్జెక్ట్ సేమ్గా టైం కేటాయిస్తారు కదా, ఆ టైం లోపు మీరు పెట్టుకున్న టాపిక్ ముందే కంప్లీట్ చేసి మిగిలిన టైంని టఫ్గా ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ టైంని ఆ సబ్జెక్ట్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది తప్ప, అంతే తప్ప టఫ్గా ఉన్న సబ్జెక్ట్కి చాలా ఎక్కువ టైం కేటాయించేసి ఈజీగా ఉన్న సబ్జెక్ట్కి చాలా తక్కువ టైం కేటాయి ఇలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఒక టఫ్గా ఉన్న సబ్జెక్ట్ చదివిన తర్వాత ఈజీగా ఉన్న సబ్జెక్ట్ చదవాలి. లేకపోతే టఫ్గా ఉన్న సబ్జెక్ట్ తర్వాత మళ్ళీ టఫ్గా ఉన్న సబ్జెక్ట్ వేసుకున్నారనుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో సబ్జెక్టు డిఫికల్ట్గా ఉంటుంది. సో అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మన మైండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యి హెడేక్ వచ్చేసి చదవడానికి చిరాకు పుట్టి ఇంకెందుకులే చదవడం అన్నంత విసుగును కలిగిస్తుంది. అలా కాకుండా మనకి ఏదైతే కష్టంగా ఉందో ఆ సబ్జెక్ట్ చదివిన తర్వాత మనకి ఏదైతే సింపుల్గా వచ్చేస్తుందో, ఏదైతే ఫాస్ట్గా వచ్చేస్తుందో అలాంటి సబ్జెక్ట్ ఏదైతే ఇష్టపడుతుందో అలాంటి సబ్జెక్ట్ పెట్టుకుంటే మన మైండ్ మళ్ళీ అప్పుడు దాకా స్ట్రెస్గా ఫీల్ అయింది, ఇష్టమైన సబ్జెక్ట్ చదివితే మళ్ళీ హుషారుగా ఉంటుంది. చదువు చదువు అన్నట్టు మనల్ని సపోర్ట్ చేస్తుంటుంది, తెలుసు కదా ఫ్రెండ్స్. అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే టైం టేబుల్ మీకు సెట్ అవుతాయి. అంటే టెక్స్ట్ బుక్స్ మెటీరియల్ అయిన తర్వాత టైం టేబుల్ వేసుకోవాలి. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్. ఇది చాలా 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 అవసరం. ఈ మూడు చేసి మీరు చదువుకుంటూ ఉండి, చదువుకుంటూ ఉండి ఫైనల్ ఎగ్జామ్లో రాసారంటే మిస్టేక్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అని చెప్తున్నానంటే, మీకు సైకాలజీలో యత్నదోష సిద్ధాంతం గుర్తుండుంటుంది. అందులోనే ఆ సైంటిస్ట్ ఎలా చెప్తారు, మన ప్రయత్నాలు పెరిగే కొలది దోషాలు తగ్గుతాయని చెప్తారు. సో ఇక్కడ కూడా అదే అప్లై చేసుకోవాలి. ఎలా అంటే మనం ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే బిట్స్ అనేవి అంత తక్కువ తప్పులు వస్తాయి, అంతే కదా. ఫస్ట్లో ఎక్కువ మిస్టేక్స్ రావచ్చు, మళ్ళీ అవన్నీ తెలుసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు, మళ్ళీ తగ్గుతాయి. అలాగే మిస్టేక్స్ అన్నీ తగ్గుతుంటాయి మనం ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే ఏ టాపిక్ అయినా సరే కంప్లీట్ అయిన తర్వాత దానికి సంబంధించి కొంచెం టైం కేటాయించి ప్రాక్టీస్ చేసుకుంటేనే ఆ టాపిక్ మీద మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మనకి ఎంత బాగా వస్తుంది, ఎంతవరకు స్కోర్ చేయగలుగుతున్నాం అని మనకు ఒక అవగాహన ఉంటుంది. అంతే తప్ప చదువుకుంటూ పోతున్నారంటే ఎప్పటికీ కూడా మనకి ఎంత వచ్చిందో తెలియదు. రేపు పొద్దున్న ఫైనల్ ఎగ్జామ్లోని అనవసరంగా తెలుసు కదా, తెలియకపోతే ఫైనల్ ఎగ్జామ్ అన్నీ వచ్చేసినట్టు ఉంటాయి, కానీ ఫైనల్ ఎగ్జామ్స్లోని రాంగ్ పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి మీరు ఏం చేయాలంటే ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి. ప్రాక్టీస్ కోసం మీరు బుక్సే కొంటారో ఆన్లైన్లో ఏదన్నా ఫాలో అవుతారో అది మీ ఇష్టం. కానీ ఏదన్నా టాపిక్ ఇప్పుడు సపోజ్ సైకాలజీలో పెరుగుదల వికాసం కంప్లీట్ అయ్యిందంటే దానికి సంబంధించి ఫస్ట్ ఒకసారి టెస్ట్ రాసుకోవాలి. ఇప్పుడు అంతెందుకు మీరు బుక్స్ ఉన్నా లేకపోయినా సరే యూట్యూబ్లోని పెరుగుదల వికాసం ప్రాక్టీస్ బిట్స్ అని కొత్త చాలామంది పెట్టిన వాళ్ళు టెస్టులు పెట్టిన వాళ్ళు ఉంటారు. సో అందులో ఒక 2-3 సెలెక్ట్ చేసుకుని ఏదైతే యూజ్ బాగా ఉండి ఏదైతే కామెంట్స్ బాగా మంచిగా పెడుతున్నారన్నారో అలాంటివి సెలెక్ట్ చేసుకొని రాయండి.
రాయండి, పర్లేదు. రాసిన తర్వాత అందులో మీ స్కోర్ ఎంత చేయగలుగుతున్నారు అంటే ఒక 90% చేసేస్తే పర్లేదు, పెరుగుదల వికాసం మనకు మ్యాక్సిమం వచ్చేసిందని చెప్పి నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాలి. అలా కాకుండా ఒక 60-70% స్కోర్ చేయగలరు, ఎక్కువ చేయలేకపోయారు, అప్పుడు మళ్ళీ ఏం చేయాలో ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ టైం చదివినంత టైం అయితే పట్టదు కదా, ఒకసారి ఎక్కడెక్కడ మీకు మళ్ళీ గుర్తులేదు అది మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ చేసి ఎప్పుడైతే 90% 95% చేయగలుగుతున్నారో అప్పుడే మీరు నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాలి. అలా కాకుండా టైం లేదు కదా అని చెప్పి మీరు అన్నీ చదువుకున్నా పోతున్నా సరే రేపు పొద్దున్న టెట్లో కానీ DSCలో కానీ స్కోర్ చేయలేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ time table అయితే మనం ఏ సబ్జెక్ట్ ఎలా వేసుకోవాలి, ఎంత టైం వేసుకోవాలి, ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, డిఫికల్టీ సబ్జెక్ట్ ఎలా చదవాలి, తర్వాత ఈజీ సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి time table వేసుకున్నప్పుడు. నేను మళ్ళీ చెప్తాను time table ఒకసారి. సో అప్పుడు అది ఫాలో అవుతారు. లేకపోతే మీరు ఓన్గా time table వేసుకున్నా పర్లేదు. నేను చెప్పాను కదా ఎలా time table వేసుకోవాలని, మార్క్స్ని బట్టి time table వేసుకోవాలి, తర్వాత ఈజీ డిఫికల్ట్ సబ్జెక్టులు బట్టి time table వేసుకోవాలి. మనకున్న టైం ఏ టైంలో అయితే ఏ సబ్జెక్ట్ బాగా చదివితే మనకి ఎక్కుతుంది అనేది అంటే ఎవరి కాళ్ళకే తెలుస్తుంది కొన్ని పర్సనల్స్గా. సో అవన్నీ మీరు ఆలోచించి time table వేసుకోవాలి. తర్వాత ఏం చెప్పాను, బాగా బాగా ఇంపార్టెంట్ ఈ ప్రాక్టీస్ బిట్స్. ఈ ప్రాక్టీస్ బిట్స్లోనే మన పర్ఫార్మెన్స్ మనకు తెలుస్తుంది. అలా కాకుండా ఇది ఈ పాయింట్ మర్చిపోయి పై 3 పాయింట్లే మీరు గుర్తుపెట్టుకొని మీరు వెళ్తూ ఉంటే మీకు అన్నీ వచ్చేసినట్టు ఉంటాయి. రేపు పొద్దున్న ఫైనల్ ఎగ్జామ్లో అదా ఇదా ఇదా అదే అని కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. సో దాని ప్రాబ్లం ఏంటి, సరిగ్గా మనం చదవకపోవడం, సరిగ్గా ప్రాక్టీస్ చేయకపోవడం వల్లే అలా జరుగుతుంటుంది. సో అలా జరగకుండా ఉండాలంటే మీరు ఏదన్నా టెస్ట్ సిరీస్ తీసుకున్నా, లేకపోతే ఏమన్నా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఫాలో అవునా, లేకపోతే అవి ఏవి వద్దు మాకు. కొంతమంది ఫైనాన్షియల్గా పాపం కొంచెం తక్కువగా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎలాగా ఎంత ఫైనాన్షియల్గా ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి, బ్యాలెన్స్ అన్లిమిటెడ్ ఉంటున్నాయి కాబట్టి యూట్యూబ్లో మీరు ఏ టాపిక్ అయితే కంప్లీట్ చేస్తారో ఆ టాపిక్ సంబంధించి మీరు ప్రాక్టీస్ బిట్స్ అని కొడితే చాలామంది పెట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు థర్డ్ క్లాస్ తెలుగు కంప్లీట్ చేశారంటే third class Telugu practice bits అని కొడితే చాలామంది పెట్టిన వాళ్ళు ఉంటారు. సో అందులో ఒకటి రెండు మీరు ఫాస్ట్గా అది ఏ టైంలో చేయాలంటే మీరు ఫుడ్ తినేటప్పుడు, లేకపోతే వేరే వేరే బ్రష్ చేసేటప్పుడు ఇలాంటి టైం యూజ్ చేసుకోవాలి అలాంటి వాటికి. సో ఫ్రెండ్స్ అలా చేసుకొని మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండి అందులోని 90-95% స్కోర్ చేయగలిగితే ఓకే వచ్చేసిందని చెప్పి నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాలి. లేదు చేయలేకపోతే మీరు ఏం చేయాలి, మళ్ళీ అది ఒకసారి చదివి అప్పుడు ఆ తర్వాత ప్రాక్టీస్ చేసి మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాలి తప్ప, అంతే తప్ప మీరు రాకుండా వచ్చేసిందిలే టైం లేదని చదువుకుంటే వెళ్ళిపోతే రేపు పొద్దున్న స్కోర్ బాగా రాదు, తర్వాత మనమే బాధపడాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ గుర్తుంది కదా, టెట్కైనా DSCకైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మన దగ్గర అన్ని బుక్స్ అవైలబుల్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఇది ఏంటంటే నోట్స్ అంటే మెటీరియల్స్ అంటే నా ఉద్దేశం అంటే ఏదన్నా మెటీరియల్స్ టెక్స్ట్ బుక్లో యాస్టీస్ మంచిగా ఉంటే తీసుకోండి, నేనైతే ఏది సజెస్ట్ చేయలేను. నోట్స్ మనం ఓన్గా రాసుకోవాలి నోట్స్, ఒకవేళ నా దగ్గర ఉన్నాయి మీకు ఉపయోగపడతాయి అనుకుంటే అవన్నీ తీసుకోండి. తెలంగాణ వాళ్ళు అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ రాస్తున్నాను కాబట్టి ప్రజెంట్ పెట్టినవన్నీ ఏపీ వాళ్ళు మీకు ఉపయోగపడిన general English, general maths, methods అన్నీ మీకు ఉపయోగపడతాయి కాబట్టి అవి తీసుకోండి. సో తర్వాత ఏంటి time table, తర్వాత ప్రాక్టీస్ బిట్స్, ఈ 4 పాయింట్ గుర్తుపెట్టుకొని మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా రేపు పొద్దున్న ఏ ఫైనల్ ఎగ్జామ్లో గుడ్ స్కోర్ అనేది సాధించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.